హాయ్ అండి, Nivanya Kitchenకి స్వాగతం. ఈరోజైతే మనం ఎగ్ పఫ్ చేసుకుందామండి. పిల్లల స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, ఈవినింగ్ వచ్చే వరకు ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా. అంతే, మదర్స్కి ఇంకా టాస్క్ అయిపోతుంది. అందుకనే త్వరగా క్విక్గా అయిపోయే ఈజీ అండ్ హెల్తీ రెసిపీ అండి. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఓవెన్ అవసరం లేదు, బటర్ అవసరం లేదు, ఏది అవసరం లేకుండా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి యమ్మీ యమ్మీ రెసిపీ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ఎలా చేశానో చూడండి. ముందుగా ఒక కప్పు వరకు నేను ఇక్కడ మైదా తీసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని మనం చపాతీ ముద్దల్లా కలుపుకోవాలండి. బాగా అంటే గట్టిగా ఉండద్దు, బాగా సాఫ్ట్గా ఉండద్దు. మామూలుగా మనం చపాతీకి ఎలా ప్యాటర్న్ కలుపుకుంటామో అలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఇలా ఉండాలి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో కొద్దిగా మైదా, ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇది మనం ఏంటంటే చపాతీకి అంటే మనం చేసిన వాటికి అప్లై చేసుకోవాలి. మధ్యలో మనం బటర్, ఇక్కడ బటర్ యూజ్ చేయొచ్చు, కానీ ఇంట్లో బటర్ ఇంకా ప్రతిసారి ఉండదు కదా అండి. అందుకే నేను ఇంకా ఆయిలే వాడాను. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని మనం ఇక్కడ స్టఫింగ్ కోసం ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి కదండి. ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఆనియన్ కాస్త ఫ్రై అయ్యాక అందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. అంటే కొంతమంది ఆనియన్స్ ఎక్కువ ఫ్రై చేసుకుంటారు కదా, కొంతమంది తక్కువ చేసుకుంటారు. ఆనియన్స్ ఎలా ఫ్రై చేసుకున్నా తినడానికి చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్, మీరేమంటారు? అయితే ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం అంటే రుచికి సరిపడా కారం వేసుకొని, మీ స్పైసెస్ అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. వేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న చపాతీ పిండి ఉంది కదా, ఆ పిండి అనేది తీసుకొని వీటిని ఒక 5 భాగాలుగా చేసుకోండి. అంటే నేను ఇక్కడ 5 భాగాలు ఎందుకంటున్నా అంటే నేను 5 లేయర్గా చపాతీ చేసుకొని వేసుకున్నానండి. అందుకే నేను 5 ముద్దలు తీసుకున్నాను. తీసుకొని దీన్ని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఎంత ఎక్కువ వీలైతే అంత అంటే సైజు అట్లా రోల్ చేసుకోవాలి. ఎప్పుడైనా కొంచెం పొడుగ్గా రోల్ చేసుకుంటే ఎగ్ పఫ్ ఇలా మనం కట్ చేసేటప్పుడు మనకి ఈజీ అవుతుందండి. చపాతీ రౌండ్గా కాకుండా పొడుగ్గా రోల్ చేసుకోండి. అలానే అన్ని చపాతీలు తాల్చి పెట్టుకున్న తర్వాత ఇలా ఫస్ట్ ఒక చపాతీ తీసుకొని దానిపైన ఇలా మనం ఇంతకుముందు కలిపెట్టుకున్న బ్యాటన్ అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇది కలిపెట్టుకున్నాం కదా, ఇది వేసుకోవాలి. అంటే నెయ్యి మన ఆయిల్ని పిండి కలిపెట్టుకున్నది ఇది ఇలా అప్లై చేయడం వల్ల పొరలు పొరలుగా వస్తుందండి. కంపల్సరీగా మీరు బటర్తో అయినా హనీతో నెయ్యితో అయినా ఖచ్చితంగా పిండి వేసి ఇలా కలిపి పెట్టుకొని ఇది అప్లై చేసుకోండి. బటర్ ఉంటే అయితే ఇంకా చాలా మంచిది, అంటే ఇంకా పొరలు పొరలుగా వస్తుంది. కాకపోతే బటర్ లేకపోయినా దీన్ని ఇలా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా 5 లేయర్స్గా నేను వేసుకున్నానండి. మీరు 5 కాకుండా 7 వేసుకోండి, 6 వేసుకోండి. మీకు ఎంత మంచి పొరలు పొరలుగా రావాలంటే అన్ని ఎక్కువ లేయర్లు వేసుకోండి. తర్వాత అన్ని లేయర్లను ఒకసారి ఇలా తాల్చండి. తాల్చిన తర్వాత వీటిని అడ్జస్ట్ చేసుకుంటూ మనం కట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రాస్ ఉన్నాయి తీసేసుకొని, ఇలా సైడ్స్కి ఎక్స్ట్రాస్ ఉంటాయి కదా, అంటే స్ట్రైట్గా ఉండవు కదా, అవి తీసేసుకొని పైన కింద తీసేసుకొని మనం ఇక్కడ నేను 6 ఎగ్ పఫ్ చేయాలనుకుంటున్నానండి. అందుకే నేను 6 భాగాలుగా డివైడ్ చేసుకున్నాను. చూడండి, ఇలా చాక్తో కట్ చేసుకున్నాను. 6 పార్ట్స్ అయ్యాయి కదా. నేను ఈ 6టితోని 6 ఎగ్ పఫ్స్ చేద్దాం అనుకున్నాను. ఈ 6 ఎగ్ పఫ్స్కి నేను 3 ఎగ్స్ ఉడికించి పెట్టుకున్నాను. తర్వాత ఒక్కొక్క భాగాన్ని తీసుకొని ఇలా కొంచెం వెడల్పుగా చేసుకొని అందులో స్టఫింగ్ అనేది పెట్టుకొని ఒక గుడ్డును ఇలా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ లేయర్ తీసుకోవాలి. ఇందులో ఫస్ట్ లేయర్ తీసుకొని ఇలా ప్యాక్ చేసుకోండి. ఫస్ట్ లేయర్ని బయటికి రాకుండా, అంటే దానిలో స్టఫింగ్ ఏమి బయటికి రాకుండా మీరు ప్యాక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు బయటికి ఏమి రాకుండా ఉంటుంది. చూడండి, తర్వాత అంచుల్ని ఇలా ప్యాక్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో ప్యాక్ చేసుకోండి. నేనైతే ఇలా ప్యాక్ చేసుకున్నాను. అంటే మీరు ఇలా ట్రయాంగిల్ షేప్లో అయినా ప్యాక్ చేసుకోండి, లేకపోతే స్ట్రైట్గా అయినా ప్యాక్ చేసుకోండి. నేనైతే ఇలా అన్నీ ప్యాక్ చేసుకొని పెట్టుకున్నాను. ముందే చేసి పెట్టుకోవడం వల్ల డీప్ ఫ్రై చేసేటప్పుడు మనకి ఈజీ అవుతుంది. తర్వాత డీప్ ఫ్రైకి కొంచెం ఆయిల్ సరిపోతుందండి, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. కొద్దిగా ఆయిల్ పెట్టుకొని మనం ఆయిల్ను కొద్ది కొద్దిగా ఇలా స్పూన్తోని పైకి అంటూ ఉంటే లేయర్స్ అనేది ఇండివిజువల్గా అవుతాయండి. అందుకనే నేను ఆయిల్ని ఇలా ఇలా దానిపైన అప్లై చేస్తున్నాను. చూడండి, దానిపైన అప్లై చేస్తే ఇలా పొంగినట్టు వస్తుంది. మీరు కూడా అలానే చేయండి, బాగుంటుంది. చూడండి, అన్నీ ఇలానే డీప్ ఫ్రై చేసి పెట్టుకుంటే మనకి ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ ఎగ్ పఫ్స్ అనేవి రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.